జగన్ దుర్మార్గపు పాలనకు ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పారని తెలుగుదేశం గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ కార్యనిర్వాహక కార్యదర్శి చావలి వల్లయ్య ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో టీడీపీ అఖండ విజయం సాధించిన సందర్భంగా నవులూరు గ్రామ పార్టీ నాయకులు దుర్గమ్మ కొండకు కాలినడకన వచ్చారు. పాదయాత్ర చేసి దుర్గమ్మను దర్శించుకున్న సందర్భంగా ఆ పార్టీ నాయకులు ఉల్లయ్య మాట్లాడుతూ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని తెలిపారు. ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిపోయిందని, రాజధాని లేని రాష్ట్రంగా మారిపోయిందని అన్నారు. జగన్ దుర్మార్గపు పాలనకు ప్రజలు తగిన రీతిలో బుద్ధి చెప్పారని తెలిపారు. చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని అన్నారు. టీడీపీని అఖండ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ పాదయాత్రలో కొల్లు వెంకట్రావు, తోట శ్రీనుబాబు, తెల్లమేకల లక్ష్మయ్య, ఆదినీడ శివయ్య, దేశపోయిన వెంకట్రావు, కడియం నాగేశ్వరరావు, రుద్ర శ్రీనివాస్, బత్తుల హరిబాబు, భాస్కర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. జై అమరావతి, జై అమరావతి. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
మాజీ పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి, నాది ఎర్రబాలెం, మంగళ మంగళగిరి నియోజకవర్గం నుంచి వచ్చాము మేము, నవులూరు గ్రామం నుంచి. మా కార్యకర్తలు లోకేష్ బాబు గారు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అవ్వాలని ఇక్కడ అమ్మవారికి మొక్కున్నారు. ఆ నిన్న భారీ మెజార్టీతో వాళ్ళిద్దరు కూడా గెలవటం వల్ల, రాష్ట్రంలో గవర్నమెంట్ రావటం వల్ల ఈరోజు పాదయాత్రగా నవులూరు నుంచి అమ్మవారి దగ్గరికి తలనీలాలు ఇచ్చుకుంటానికి వచ్చాము. వాళ్ళకి సం సంఘీభావంగా మేము కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ పూర్తి స్థాయిలో వచ్చాము. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో మేము పడ్డ బాధలు, రాజధానులు ఎంతో ఎన్నో బాధలు పడ్డాము. ఆ బాధలన్నీ ఓటు ద్వారాగా ప్రతి వాళ్ళు తీర్చుకొని మీ ఊహించిన మెజార్టీలో నారా లోకేష్ గారిని బంపర్ మెజార్టీలో గెలిపించినందుకు మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలకి అందరికీ వందనాలు.
నా పేరు తోట సీనుబాబు, తెలుగు యువత అధ్యక్షుడిని. ఈ రాక్షస పాలన కోసం మేము ఐదు సంవత్సరాల నుంచి వేసి ఉన్నాము. కానీ మాకు కింగ్ లాంటి లోకేష్ బాబు గారు పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ గారు మాకు భారీ మెజార్టీ రావడంతో మాకు చాలా ఉత్సాహంగా నవులూరు గ్రామ ప్రజలందరూ మాకు సహకరించారు. అక్కడి నుంచి మా కుర్రోళ్ళు మొత్తం పాదయాత్ర చేద్దామని మొక్కున్నారు అమ్మవారికి కనకదుర్గమ్మ సాక్షిగా. అది కూడా నెరవేరింది. విజయవాడ రావటం కూడా జరిగింది. కానీ ఈ రాక్షసుని పాలన మూలాన మేమందరం ప్రశాంతంగా ఉన్నాం. అందరూ చల్లగా ఉంటారని ఆ కనకదుర్గమ్మ మా అందరిని దీవిచ్చిద్దని ఆశీర్వదించిద్దని ఆ దేవుడు కోరుకుంటున్నాం. జై అమరావతి, జై జై అమరావతి.
జై జై అమరావతి.